చాలాసార్లు మన క్లోజ్ ఫ్రెండ్స్ కాల్ చేయాలనుకొని మర్చిపోతూ ఉంటాం. సో దీనికోసం మనకి లాంగ్ టైం నో కాల్ అని చెప్పేసి అని ఒక అప్లికేషన్ అవైలబుల్ అవుతుంది. దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకుంటే కనుక ఈ పర్టికులర్ అప్లికేషన్ మనం ఓపెన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మన ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్ మొత్తాన్ని రీడ్ చేస్తుంది. రీడ్ చేసేసి ఇక్కడ మన సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక బెస్ట్ friends, friends, ఫ్యామిలీ అని చెప్పేసి మూడు సెక్షన్స్ ఉంటాయి. సో మనం ఒక్కో సెక్షన్లో ఎవరెవరు ఉండాలి అన్నది మన కాంటాక్ట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ప్లస్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకుంటే కనుక మన కాంటాక్ట్స్ అన్నీ యాక్సెస్ అయ్యి కనపడతాయి. సో దీంట్లో మనం ఏదైనా కాంటాక్ట్ని సెలెక్ట్ చేసుకొని ఆ పర్టికులర్ లిస్ట్లో మనం యాడ్ చేసుకోవచ్చు. డన్ అనే బటన్ ట్యాప్ చేస్తే కనుక సో మనకే ఇక్కడ నుంచి ఆ పర్టికులర్ కాంటాక్ట్స్ అనేవి ఎన్నాళ్ళకు ఒకసారి మనం కాల్ చేయాలి, టచ్లో ఉండాలన్నది మనం కాన్ఫిగర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి బెస్ట్ ఫ్రెండ్స్ అనే గ్రూప్లో ఉన్న కాంటాక్ట్స్కి వచ్చేటప్పటికి పక్కన పెన్ సింబల్తో ఉన్న ఎడిట్ సింబల్కి వెళ్తే కనుక ఇక్కడ టూ వీక్స్ ఒకసారి మనం కాల్ చేసే విధంగా రిమైండ్ చేయబడుతూ ఉంటుంది. సో సింపుల్గా మనం దీన్ని కావాలంటే కనుక త్రీ వీక్స్ ఫోర్ వీక్స్ కావాల్సిన డ్యూరేషన్ సెట్ చేసుకోవచ్చు. సో మెయిన్ స్క్రీన్లోకి వెళ్తే కనుక మనకు ఆ పర్టికులర్ కాంటాక్ట్ని సెలెక్ట్ చేసుకుంటే కనుక మనం ఎన్నాళ్ళ క్రితం ఆ పర్టికులర్ నెంబర్కి కాల్ చేసామన్నది స్టాటిస్టిక్స్ కనపడతాయి. You called zero times అని చెప్పేసి లాస్ట్ టూ వీక్స్లో, అలాగే ఎంతసేపు మాట్లాడాము అని చెప్పేసి అని ఇలాగా మనకు వచ్చిన ఇన్కమింగ్, అలాగే మనం చేసిన వాళ్ళకి అవుట్ గోయింగ్ కాల్స్ డీటెయిల్స్ కనపడతాయి. ఎప్పటికిప్పుడు మనం వాళ్ళకి కాల్ చేయడానికి కూడా ఆప్షన్ అవైలబుల్ అవుతుంది. లేదా ఆల్రెడీ మనం మాట్లాడుంటే కనుక వీళ్ళు డాక్టర్ ఆల్రెడీ అంటాము, రిమైండ్ మీ లేటర్ అనే బటన్ కూడా మనం ప్రెస్ చేయొచ్చు. సో ఇలాగా మనం రెగ్యులర్గా టచ్లో ఉండాల్సిన ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో మన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, బెస్ట్ ఫ్రెండ్స్ కావచ్చు, వీళ్ళందరికీ రెగ్యులర్గా మర్చిపోకుండా టచ్లో ఉండడానికి ఈ particular application long time no calls అనే అప్లికేషన్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది.